INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజ్యసభలో బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును ఉచ్చరిస్తూ చేసిన అహంకారపూరిత, అవమానపూరిత వ్యాఖ్యలు ఎంతమాత్రం సరికాదని దళిత ఆదివాసీలు అన్నారు. ఈ వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా తక్షణమే కేంద్ర మంత్రి భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని దళిత బహుజన శ్రామిక యూనియన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ నేత డాక్టర్ చిట్టిబాబు డిమాండ్ చేశారు. కేంద్ర మంత్రి చేసిన వ్యాఖ్యలు దళిత ఫ్రంట్ తదుపరి చేయాల్సిన కార్యాచరణపై విజయనగరంలో జరిగిన దళిత శ్రామిక కమిటీ సమావేశంలో దళిత ఆదివాసీల front chairman doctor P Chittibabu మాట్లాడుతూ డెబ్బై ఐదేళ్ల భారత రాజ్యాంగంపై చర్చ జరుగుతున్న సమయంలో ఆ రాజ్యాంగ నిర్మాతను అవమానించేలా వ్యాఖ్యలు చేయడం దారుణమన్నారు. ఆయన తక్షణం క్షమాపణ చెప్పడంతో పాటు తన పదవి నుంచి వైదొలగాలని ఆయన డిమాండ్ చేశారు.
మినిస్టర్ అమిత్ షా, కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా, అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. కేంద్ర హోం మంత్రి పదవికి రాజీనామా చేయాలి. కేంద్ర హోంమంత్రి పదవికి అమిత్ షా రాజీనామా చేయాలి. అంబేద్కర్ అవమానించిన అమిత్ షాపై అట్రాసిటీ కేసు పెట్టాలి. అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. అమిత్ షాపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. అంబేద్కర్ అవమానించిన అమిత్ షాపై అట్రాసిటీ కేసు పెట్టాలి. రక్షించండి భారత రాజ్యాంగాన్ని, రక్షించండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి లౌకిక తత్వాన్ని. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి వెంటనే రాజీనామా చేయాలి. కేంద్ర హోంమంత్రి రాజీనామా చేయాలి. అంబేద్కర్ అవమానించిన కేంద్ర హోంమంత్రి రాజీనామా చేయాలి. అంబేద్కర్ అవమానించిన కేంద్ర హోంమంత్రి రాజీనామా చేయాలి. కేంద్ర హోంమంత్రి రాజీనామా చేయాలి. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, కేంద్ర హోంమంత్రి పదవికి అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలి. కేంద్ర హోంమంత్రి పదవికి అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలి. అమిత్ షా భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అమిత్ షా భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అమిత్ షా భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఇటీవల పార్లమెంటులో డెబ్బై ఐదు సంవత్సరాల భారత రాజ్యాంగ వార్షికోత్సవాన్ని ఉద్దేశించి చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ని అవమానపరుస్తూ మాట్లాడము భారత ప్రజాస్వామ్య దేశానికి, భారత రాజ్యాంగ నిర్మాతను అగౌరవపరచడమేనని దళిత బహుజన శ్రామిక యూనియన్ భావిస్తూ ఉంది. అమిత్ షా మాట్లాడిన మాటలను దళిత బహుజన శ్రామిక యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ఖండిస్తూ ఉంది. అమిత్ షా తన యొక్క డిస్కషన్ జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఈ భారతదేశానికి రాజ్యాంగం వచ్చి డెబ్బై ఏళ్ళు అయింది. డెబ్బై ఏళ్ళు అయినటువంటి సమయంలో భారత రాజ్యాంగం యొక్క ఔన్నత్యాన్ని చర్చిస్తున్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరూ అంబేద్కర్ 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 అని ఎందుకు ఫ్యాషన్గా ఘోష చేస్తారు? అదే హిందూ దేవులను స్మరిస్తే స్వర్గమైనా వస్తుంది కదని చెప్పి మతాన్ని లీక్ పెట్టి భారత రాజ్యాంగ నిర్మాతను అవమానపరచడము చాలా హేయమైనటువంటి చర్య. కేంద్ర మంత్రిగా ఉంటూ, అందులో కీలకమైనటువంటి హోంశాఖ మంత్రిగా ఉంటూ ఇటువంటి వ్యాఖ్యలు చేయడము అమిత్ షాకు తగదు. కాబట్టి తక్షణమే అంబేద్కర్ అవమానించిన, రాజ్యాంగ నిర్మాతను అవమానించినటువంటి అమిత్ షా భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలి, లేదా ఆ యొక్క పదవికి రాజీనామా చేయాలి. కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి మోడీ అమిత్ షా చేసినటువంటి మాటలను ఖండించాల్సింది పోయి ఖండించకుండా సపోర్ట్ చేస్తున్నటువంటి సంఘటన మనం చూస్తే ఈ భారతదేశంలో అంబేద్కర్ను, రాజ్యాంగాన్ని పాతిపెట్టడానికి, ఆ చరిత్ర నాశనం చేయడానికి చాలా కుట్రలు పడుతున్నారు. ఈ యొక్క విధానాన్ని మానుకోవాలి. ఎప్పటికైనా రాజ్యాంగాన్ని గౌరవించాలి. రాజ్యాంగ విలువలకు తిలోదకాలు ఇవ్వకుండా రాజ్యాంగ విలువలను కాపాడాలని బాధ్యత కేంద్ర ప్రభుత్వం చేయాలి. లేదంటే ప్రజలు తప్పనిసరిగా బుద్ధి చెప్తారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, భారత ప్రజలకు అమిత్ షా క్షమాపణ చెప్పాలి. అంబేద్కర్ అవమానించిన అమిత్ షా క్షమాపణ చెప్పాలి. అంబేద్కర్ అవమానించిన అమిత్ షా క్షమాపణ చెప్పాలి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.